Akashvani ప్రాంతీయ వార్తలు చదువుతున్నది ఎస్ మణి. ముఖ్యాంశాలు. ఆంధ్రప్రదేశ్లో జరిగిన ఎన్నికల్లో ఈవీఎంల ధ్వంసం ఘటనలపై చర్యలు తీసుకుంటామని రాష్ట ఎన్నికల ప్రధాన అధికారి ముఖేష్ కుమార్ మీనా తెలిపారు. శాంతి భద్రతల పరిరక్షణ, నేర నియంత్రణే లక్ష్యంగా ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా విస్తృతంగా తనిఖీలను చేపడుతున్నామని రాష్ట డీజీపీ హరీష్ కుమార్ గుప్తా తెలిపారు. తెలంగాణలో పారిశ్రామికాభివృద్ధికి కొత్త ప్రణాళికలను సిద్దం చేయాలని ముఖ్యమంత్రి ఏ రేవంత్ రెడ్డి అధికారులను ఆదేశించారు. తెలంగాణ వ్యాప్తంగా తడిచిన ధాన్యాన్ని కనీస మద్దతు ధరకు కొనుగోలు చేస్తున్నామని ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క తెలిపారు. ఈరోజు అంతర్జాతీయ జీవ వైవిధ్య దినోత్సవాన్ని నిర్వహిస్తున్నారు. ఇక వార్తల్లోని వివరాలు. ఆంధ్రప్రదేశ్లో జరిగిన ఎన్నికల్లో ఈవీఎంల ధ్వంసం ఘటనలను కేంద్ర ఎన్నికల సంఘం తీవ్రంగా పరిగణిస్తోందని రాష్ట ఎన్నికల ప్రధాన అధికారి ముఖేష్ కుమార్ మీనా తెలిపారు. మాచర్ల నియోజకవర్గంలోని రెండు వందల రెండవ పోలింగ్ స్టేషన్తో పాటు ఏడు పోలింగ్ కేంద్రాల్లో ఈవీఎంలు ధ్వంసమయ్యాయన్నారు. పల్నాడు జిల్లా ఎన్నికల అధికారులు అన్ని పోలింగ్ కేంద్రాల వీడియో ఫుటేజీలను పోలీసులకు అందజేశారని పేర్కొన్నారు. ఈవీఎం ధ్వంసం కేసులో ఎమ్మెల్యే పి రామకృష్ణారెడ్డిని నిందితుడిగా చేర్చారన్నారు. ఈ విషయాన్ని ఎన్నికల సంఘం చాలా తీవ్రంగా పరిగణిస్తూ ఈ ఘటనల్లో ప్రమేయం ఉన్న వ్యక్తులందరిపై కఠిన చర్యలు తీసుకోవాలని పోలీసు అధికారులను ఆదేశించింది. శాంతి భద్రతల పరిరక్షణ, నేర నియంత్రణే లక్ష్యంగా ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా విస్తృతంగా తనిఖీలను చేపడుతున్నామని రాష్ట డీజీపీ హరీష్ కుమార్ గుప్తా ఒక ప్రకటనలో తెలిపారు. రాష్ట్ర వ్యాప్తంగా జిల్లా ఎస్పీల ఆధ్వర్యంలో కార్డన్ సెర్చ్ తనిఖీలను నిర్వహిస్తున్నామన్నారు. ఇందులో భాగంగా జిల్లాల పరిధిలోని ముఖ్యమైన కూడళ్లు, గ్రామ శివారులు, అనుమానిత వ్యక్తులు, నేరస్తుల ఇళ్లతో పాటు ఇతర ప్రాంతాల్లో క్షుణ్ణంగా సోదాలు నిర్వహించి అనుమానిత వ్యక్తులను అదుపులోకి తీసుకుని విచారిస్తున్నామని తెలిపారు. రాష్ట్ర వ్యాప్తంగా మొత్తం మూడు వందల ఒక్క సమస్యాత్మక ప్రాంతాలను గుర్తించి సోదాలు నిర్వహించామని తెలిపారు. అదేవిధంగా శాంతి భద్రతల పరిరక్షణలో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా ఎన్నికల సందర్భంగా ఘర్షణలకు పాల్పడిన వారిని గుర్తించి వారిపై కేసులు నమోదు చేశామని డీజీపీ పేర్కొన్నారు. తెలంగాణలో పారిశ్రామికాభివృద్ధికి కొత్త ప్రణాళికలను సిద్దం చేయాలని ముఖ్యమంత్రి ఏ రేవంత్ రెడ్డి అధికారులను ఆదేశించారు. రాష్ట్ర పారిశ్రామిక మౌలిక సదుపాయాల సంస్థ టీఎస్ఐఐసిపై ముఖ్యమంత్రి సమీక్షా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ముఖ్యమంత్రి మాట్లాడుతూ ప్రపంచ దేశాల్లోని అత్యుత్తమ పాలసీలను అధ్యయనం చేయాలని, పారిశ్రామిక అభివృద్ధిలో ప్రపంచ దేశాలతో తెలంగాణ పోటీ పడేలా నూతన పాలసీలు ఉండాలన్నారు. అంకుర సంస్థలు, ఎగుమతులు, మెడికల్ టూరిజం, గ్రీన్ ఎనర్జీ వంటి ప్రణాళికలను సవరణ చేయాలని, చేనేత రంగానికి సంబంధించి నేత కార్మికులకు ఉపయోగపడేలా కొత్త పాలసీని రూపొందించాలని అధికారులకు ముఖ్యమంత్రి సూచించారు.
తెలంగాణ వ్యాప్తంగా తడిచిన ధాన్యాన్ని కనీస మద్దతు ధరకు కొనుగోలు చేస్తున్నామని ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క తెలిపారు. హైదరాబాద్లో ఆయన నిన్న పాతికేయులతో మాట్లాడుతూ రాష్ట్రంలో వడ్లు కొనుగోలు చేసే ప్రక్రియ ప్రారంభించామని చెప్పారు. చివరి గింజ వరకు ధాన్యాన్ని కొనుగోలు చేస్తామని వెల్లడించారు. సన్నరకం వడ్లకు ఐదు వందల రూపాయల అదనపు ధరను చెల్లిస్తున్నామని తెలిపారు. ధాన్యం కొనుగోలుపై ప్రతిపక్షం చేస్తున్న ప్రచారంలో వాస్తవం లేదని పేర్కొన్నారు. పర్యావరణ పరిరక్షణ ద్వారా జీవ వైవిధ్యాన్ని పెంపొందించాలన్న ఉద్దేశంతో ఈరోజు అంతర్జాతీయ జీవ వైవిధ్య అవగాహన దినోత్సవం International Day for Biological Diversity నిర్వహిస్తున్నారు. భూమిపై ఉన్న జీవాల మధ్య భేదాన్నే జీవ వైవిధ్యం అంటారు. పర్యావరణ పరిరక్షణకు ఎంతగానో దోహదం చేసే లక్షలాది జంతుజాతులు, వృక్షజాతులు, నీటి వనరులు ఈరోజు అంతరించిపోయే దశకు చేరుకున్నాయి. వీటిని పరిరక్షించడం ద్వారా మనం వాతావరణ కాలుష్యాన్ని అరికట్టవచ్చు. గిరిజనుల సాంస్కృతిక హస్తకళా నైపుణ్యాన్ని ప్రపంచానికి చాటి చెప్పేందుకు అంతర్జాతీయ జీవ వైవిధ్య దినోత్సవాన్ని ఈరోజు విశాఖపట్నంలో నిర్వహిస్తున్నట్లు విశాఖ జిల్లా అటవీశాఖ అధికారి అనంత శంకర్ పేర్కొన్నారు. గిరిజనులు తయారు చేసే ఉత్పత్తులకు ఆర్థిక సాధికారత కల్పించడమే లక్ష్యంగా ఆంధ్రప్రదేశ్ అటవీశాఖ ఈ కామర్స్ ప్లాట్ఫామ్ అమెజాన్ సహకారంతో ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నట్లు తెలిపారు. ఆంధ్ర విశ్వవిద్యాలయంలో జరిగే అంతర్జాతీయ జీవ వైవిధ్య దినోత్సవంలో విశాఖ జిల్లా అటవీశాఖ అధికారి అనంత్ శంకర్ అమెజాన్ ఇండియాతో అవగాహన ఒప్పందాలపైన సంతకం చేయనున్నారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు వింటున్నారు. ఆంధ్రప్రదేశ్లోని పాలిటెక్నిక్ కళాశాలల్లో ప్రవేశాలకు కౌన్సిలింగ్ను రేపటి నుంచి నిర్వహించనున్నట్లు సాంకేతిక విద్యాశాఖ కమిషనర్ నాగరాణి తెలిపారు. ఈ నెల ఇరవై ఏడు నుంచి జూన్ మూడు వరకు ధృవపత్రాల పరిశీలన చేపడతామని పేర్కొన్నారు. కోర్సులు, కళాశాలల ఎంపికకు మే ముప్పై ఒకటి నుంచి జూన్ ఐదు వరకు వెబ్ ఐచ్ఛికాల నమోదు చేసుకోవచ్చని తెలిపారు. జూన్ ఐదున ఐచ్ఛికాలను మార్చుకోవచ్చని చెప్పారు. జూన్ ఏడున సీట్లను కేటాయించి పది నుంచి పద్నాలుగు వరకు ప్రవేశాలను ఖరారు చేస్తామని వివరించారు. విద్యార్థులు సీటు పొందిన కళాశాలల్లో వ్యక్తిగతంగా లేదా ఆన్లైన్ విధానం ద్వారా రిపోర్టు చేయాలని, జూన్ పది నుంచి తరగతులు ప్రారంభమవుతాయని వివరించారు. ట్రాక్ నిర్వహణ కారణాల దృష్ట్యా పలు రైళ్లను రద్దు చేస్తున్నట్లు దక్షిణ మధ్య రైల్వే పౌర సంబంధాల ప్రధాన అధికారి సిహెచ్ రాకేష్ ఒక ప్రకటనలో తెలిపారు. ఈ మేరకు కాచిగూడ, రాయచూర్, సికింద్రాబాద్, గుంటూరు ఎక్స్ప్రెస్ రైళ్లు ఈ నెల ఇరవై ఒకటి నుంచి ముప్పైవ తేదీ వరకు రద్దు కానున్నాయని తెలిపారు. దౌండ్ నిజామాబాద్, నిజామాబాద్ పండరీపూర్, నిజామాబాద్ ముద్ఖేడ్ మధ్య రైళ్లు పాక్షికంగా రద్దు కానున్నాయని పేర్కొన్నారు. వాతావరణం. నైరుతి బంగాళాఖాతంలో ఏర్పడనున్న అల్పపీడనం తుఫానుగా బలపడనుందని భారత వాతావరణ శాఖ అధికారులు తెలిపారు. తుఫానుగా బలపడిన తర్వాత ఒడిషా, పశ్చిమ బెంగాల్ తీరాల వైపు పయనించే అవకాశముందని పేర్కొన్నారు. మరోవైపు ద్రోణి ప్రభావంతో రాబోయే నాలుగు రోజుల్లో ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా తేలికపాటి నుంచి ఓ మోస్తరు వర్షాలు కురుస్తాయని అమరావతిలోని భారత వాతావరణ కేంద్రం ప్రకటించింది. దక్షిణ కోస్తా జిల్లాల్లో ఓ మోస్తరు వర్షాలు, రాయలసీమ జిల్లాల్లో తేలికపాటి వానలు కురుస్తాయని తెలిపింది. ముప్పై నుంచి నలభై కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలులు వీస్తాయని, పిడుగులు పడే అవకాశముందని హెచ్చరించింది.
అలాగే తెలంగాణలో ఈరోజు, రేపు పలు ప్రాంతాల్లో వర్షాలు కురిసే అవకాశం ఉందని హైదరాబాద్లోని భారత వాతావరణ కేంద్రం తెలిపింది. ఉమ్మడి ఆదిలాబాద్, నిజామాబాద్, కరీంనగర్, ఖమ్మం జిల్లాల్లో ఓ మోస్తరు వర్షాలు కురిసే అవకాశాలు ఉన్నాయని అధికారులు తెలిపారు. చోరీకి గురైన, పోగొట్టుకున్న సెల్ఫోన్లను తిరిగి వినియోగదారులకు అందించే ఫోన్ రికవరీలో తెలంగాణ రెండో స్థానంలో నిలిచిందని అదనపు డీఐజీ మహేష్ భగవత్ తెలిపారు. గత ఏడాది ఏప్రిల్ పంతొమ్మిది నుంచి ఇప్పటి వరకు ముప్పై వేల నలభై తొమ్మిది ఫోన్లు రికవరీ చేసినట్టు తెలిపారు. సెల్ ఫోన్ కనిపించకుండా పోయిన వెంటనే సీఈఐఆర్ పోర్టల్లో నమోదు చేసుకోవాలని సూచించారు. తెలంగాణలోని పది ప్రభుత్వ విశ్వవిద్యాలయాలకు ఇన్ఛార్జ్ ఉపకులపతులను నియమిస్తూ తెలంగాణ ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. రాష్ట్రంలోని పది విశ్వవిద్యాలయాల ఉపకులపతుల పదవీకాలం నిన్నటితో ముగియడంతో ఇన్ఛార్జ్ వీసీలుగా సీనియర్ ఐఏఎస్ అధికారులను నియమించింది. ఇండియన్ ప్రీమియర్ లీగ్ క్రికెట్ టోర్నమెంట్లో భాగంగా అహ్మదాబాద్ వేదికగా గత రాత్రి Kolkata Knight Riders, Sunrisers Hyderabad జట్ల మధ్య జరిగిన తొలి క్వాలిఫైయర్ మ్యాచ్లో ఎనిమిది వికెట్ల తేడాతో కోల్కతా నైట్ రైడర్స్ జట్టు విజయం సాధించింది. టాస్ గెలిచి తొలుత బ్యాటింగ్కు దిగిన హైదరాబాద్ జట్టు పంతొమ్మిది పాయింట్ మూడు ఓవర్లలో నూట యాభై తొమ్మిది పరుగులు చేసి ఆలౌటైంది. అనంతరం కోల్కతా జట్టు పదమూడు పాయింట్ నాలుగు ఓవర్లలో రెండు వికెట్లు కోల్పోయి నూట అరవై నాలుగు పరుగులతో విజయం సాధించి ఫైనల్ మ్యాచ్ ఆడనుంది. కాగా ఈరోజు Rajasthan Royals, Royal Challengers Bengaluru జట్ల మధ్య అహ్మదాబాద్లో రెండో క్వాలిఫైయర్ మ్యాచ్ జరగనుంది. ఈ నెల ఇరవై ఆరున చెన్నైలో ఫైనల్ మ్యాచ్ జరగనుంది. బాపట్ల జిల్లాలో ఇసుక అక్రమ తవ్వకాలు, రవాణాపై చర్యలు తీసుకుంటున్నామని జిల్లా కలెక్టర్ పి రంజిత్ బాషా తెలిపారు. జిల్లాలో కృష్ణానది, గుండ్లకమ్మ నది పరివాహక ప్రాంతాల్లో ఇసుక లభ్యమయ్యే జువ్వలపాలెం, గాజులలంక, పెద్దలంక, పెనుమూడి, అనమనమూరు ప్రాంతాలను ఎస్పీ వకుల్ జిందాల్ కలిసి పరిశీలించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ జిల్లా వ్యాప్తంగా ఇసుక లభ్యమయ్యే రేవుల వద్ద ఇసుక తవ్వడానికి, అక్రమంగా రవాణా చేయడానికి అనుమతి లేదన్నారు. అనుమతి లేకుండా ఇసుక రవాణా చేపడితే చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. ప్రాంతీయ వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. ఆంధ్రప్రదేశ్లో జరిగిన ఎన్నికల్లో ఈవీఎంల ధ్వంసం ఘటనలపై చర్యలు తీసుకుంటామని రాష్ట్ర ఎన్నికల ప్రధాన అధికారి ముఖేష్ కుమార్ మీనా తెలిపారు. శాంతి భద్రతల పరిరక్షణ, నేర నియంత్రణే లక్ష్యంగా ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా విస్తృతంగా తనిఖీలను చేపడుతున్నామని రాష్ట్ర డీజీపీ హరీష్ కుమార్ గుప్తా పేర్కొన్నారు. తెలంగాణలో పారిశ్రామిక అభివృద్ధికి కొత్త ప్రణాళికలను సిద్దం చేయాలని ముఖ్యమంత్రి ఏ రేవంత్ రెడ్డి అధికారులను ఆదేశించారు. తెలంగాణ వ్యాప్తంగా తడిచిన ధాన్యాన్ని కనీస మద్దతు ధరకు కొనుగోలు చేస్తున్నామని ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క తెలిపారు. ఈరోజు అంతర్జాతీయ జీవ వైవిధ్య దినోత్సవాన్ని నిర్వహిస్తున్నారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ఇంతటితో సమాప్తం.